ప్రకృతి వైపరీత్యం వలన lingala మండలంలో ఉండే అరటి రైతులకు తీవ్ర అన్యాయం జరిగిన మాట వాస్తవం. అన్యాయం జరిగిన వెంటనే హార్టికల్చర్కి సంబంధించిన అధికారులు కానీ, మా ముఖ్యమంత్రి, అలాగే దాని శాఖకు సంబంధించిన మా అచ్చెన్నాయుడు గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి, వీళ్ళందరూ కూడా ఫాలో అప్ చేసి పోయి మీరు ఏమేం నష్టం జరిగిందో అంచనా వేయండి అని చెప్పి అప్పటికే హెక్టార్కు 35,000 రూపాయలు ప్రకటించడం కూడా జరిగింది. తర్వాత రీప్లాంటేషన్ కూడా మళ్ళీ ఉపాధి హామీ ద్వారా మొక్కలు పెంచుకునే దానికి కూడా మళ్ళీ 75,000 రూపాయలు ఇస్తాము. ఇదంతా కూడా జరిగింది. అయితే ఈరోజు avinash reddy గారు తమ సొంత నిధులతో హెక్టార్కి 20,000 అంటూ, అంటే ఎకరాకు నాకు తెలిసి మ్యాక్సిమం 8,000 అంటే 8,000 రూపాయలు వాళ్ళ సొంత నిధుల నుంచి మేము ఇస్తామని చెప్పి, అది కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో ఆ రైతులందరికీ 650 రూపాయలు అంటే 650 ఎకరాలు అంటే దాదాపు 1,30,00,000 మేము సొంత నిధుల నుంచి ఇస్తాము. ప్రభుత్వం ఇచ్చేదే కాకుండా ఇంకా ఇప్పటికీ ఇస్తుందో లేదో తెలియదు, ప్రభుత్వం ఇవ్వలేదు అన్నట్టు ఆయన కామెంట్ చేయడం జరిగింది. నేను కూడా ఈ మధ్య ఒక 3-4 రోజుల నుంచి పేపర్లలో వాటిల్లో చూస్తూ ఉండా, ఎవరో రాజ్ kasireddy అని ఆయన అరెస్ట్ అయినాడు. ఆయన లిక్కర్ కుంభకోణంలో డైరెక్ట్గా జగన్కే వాటా ఇచ్చాడు. తర్వాత అది కూడా ఇట్లా నెలకు 50 కోట్ల చొప్పునంట. నెలకు 50 కోట్లు అంటే సంవత్సరానికి 600 కోట్లు, 5 ఏళ్ళకు 3,000 కోట్లు ఇట్లా ఇచ్చినాడని ప్రచారం జరుగుతూ ఉంటే నేను కూడా అది ఇది ఇది వాస్తవమా ఏమా అది ఇదంతా జరుగుతుంది అనుకునేప్పుడు ఇది చూసినప్పుడు 100% అని నేను కూడా డిసైడ్ చేసుకున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా అతను కొట్టేసిన డబ్బు 3,000 కోట్లు. 3,000 కోట్ల నుంచి 1,30,00,000 అంటే అది ఉదారంగా ఎవరికైనా ఇచ్చే పరిస్థితి. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏంది ఇక్కడ ఇంతవరకు 90,000 నుంచి 30,000 ఆయన మెజార్టీ తగ్గేటప్పటికీ ఆయనలో భయం అనేది స్టార్ట్ అయ్యి pulivendula కాన్స్టిట్యున్సీలో కూడా నాకు ఎదురు తిరుగుతుంది అనేటువంటి ఒక భయము. తర్వాత ముఖ్యమంత్రి అయినాక విపరీతంగా ఆయనకు ధనం రావడము, ఇట్లా ఓన్లీ లిక్కర్లోనే 3,000 కోట్లు రావడంతో 1,30,00,000 ఏదేమైనప్పటికీ రైతులకు ఇచ్చినాడు, దాని అయితే స్వాగతిస్తాం. కానీ ఒక్కసారి మీరు lingala మండలం చరిత్ర కానీ, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు 4,000 ఓట్లతో ఉన్న ఆయన మైనస్లో ఉన్నప్పుడు లాస్ట్లో lingala మండలంలోని బూతులు ఎంచినప్పుడే ఆ 4,000 కవర్ అయ్యి ఆయన ఎంపీగా గెలవడం జరిగింది. 1978 నుంచి మీకు ప్రతి బూతు ప్రతి ఎలక్షన్ కూడా మన దగ్గర డేటా ఉంది, కావాలంటే చూసుకోండి. ప్రతి టైం కూడా lingala మండలం మీకు 8 నుంచి 10,000 12,000 మెజార్టీ వస్తుంది. అలాంటి మెజార్టీ ఇచ్చి మీ రాజకీయ పరిస్థితి ఇంత ఉన్నత స్థితికి కారణమైన వాళ్లకు మీరు ఇచ్చేది ఎకరాకి 8,000 ఇస్తూ దానికి ఎంతో వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఆధ్వర్యంలో ఇచ్చారంట, 8,000 ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం. మీరు కొట్టేసిన డబ్బులు కనీసం 50% ఇచ్చినా కూడా మీరు lingala మండల అరటి రైతులు కావచ్చు, lingala మండల ఓటర్ల రుణం కూడా మీరు తీర్చుకో. ఈరోజు మీకు 30,000 తగ్గాలకు ఆకాశం నుండి భూమి మీదకి దిగొచ్చి ఆ తర్వాత ఈరోజు ప్రజలను మచ్చిక చేసుకుందామని ఎకరాకి 8,000 ఇస్తాం. మా ప్రభుత్వం మేము ఇది ఈ మీరు ఎకరాకు మా ఇప్పుడుండే ప్రభుత్వం హెక్టార్కు 35,000 చొప్పున ఇస్తామని చెప్పింది. దానికి తోడు ఇన్సూరెన్స్ కూడా వచ్చేదానికి తీవ్రంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.